కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తారో నేను ముందే ఊహించాను. ముందే ఊహించినట్టుగానే కాంగ్రెస్ పార్టీ అదే చెప్పడం జరిగింది. మమ్మల్ని గెలిపించండ్రు, ఇక మూసీ ప్రక్షాళన చేస్తాం, హైడ్రాను ముందుకు తీసుకెళ్తాం, రెండేండ్లు మా పాలన నచ్చే ఓటేశారు. నేను చెప్పా, నేను ముందే చెప్పాగా ముచ్చట చెప్తున్నాను. ఏమని? రెండేండ్లు మా పాలన నచ్చే ఓట్లేశారు. మేము ప్రజల్ని ఎంత మోసం చేస్తూ ఉన్నా కూడా ప్రజలు మా పాలనే కోరుకుంటున్నారు, మమ్మల్ని కోరుకుంటున్నారు, ప్రజలు మా చేతుల్లో మోసపోదామని చూస్తూ ఉన్నారు అన్నట్టుగానే నేను ఏదైతే ఊహించానో గా తీరుగానే మాట్లాడిండు. రెండు అంశాల పరంగా నేను ఏ ఊహించానో అదే ఇక్కడ జరిగింది చూడండి. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో జీరో ఇచ్చారు, ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ గెలుస్తాం. కొన్ని ఛానళ్ళు ఎక్కువ చేస్తున్నాయి, వాటిని మూయించడం పెద్ద పని కాదు. పక్క రాష్ట్రంలో ఛానళ్లను మూసేశారు సీఎం రేవంత్ రెడ్డి అన్నాడు. నేను చెప్పినా కదా, ఒకటి ఇది నేను ముందే ఊహించాను, ప్రజలు నన్నే కోరుకుంటున్నారని. రెండోది కొన్ని ఛానళ్ళు ఎక్కువ చేస్తున్నాయి అని కొంచెం చెప్తా ఉన్నాడు. ఏం ఎక్కువ చేస్తున్నాయో రేవంత్ రెడ్డి చెప్పాలా? రేవంత్ రెడ్డి ఎక్కడైనా తన ప్రజాస్వామ్యం గురించి, ప్రజలు మన గురించి ఏమనుకుంటున్నారు, మరి ఎక్కడెక్కడ సమస్య ఉంది, ఏడుగు పోయి మనం సమస్య తీరుద్దాం, మన ఆరు గ్యారెంటీల గురించి ప్రజలు మన మీద ఉమ్ముతున్నారా, ఉంచుతున్నారా, లేకుంటే ఏం చేస్తూ ఉన్నారా, దాని గురించి సీఎం ఆ విషయాలపైన పర్యవేక్షించాలి. కానీ రేవంత్ రెడ్డి ఆ ఆ విషయాలపైన సోషల్ మీడియా ప్రభుత్వానికి ఈ విధంగా చూపెట్టి కళ్ళకు కనిపించేలా, చెవులకు వినిపించేలా ఆ విధంగా చూపించే ప్రయత్నాలు చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం యూట్యూబ్ ఛానళ్ళ మీద కక్ష కట్టుకున్నది. ఇప్పుడు వాళ్ళ అంతు చూస్తాం, వాళ్ళ పని పడతాం, వాళ్ళ భరతం పడతాం అనుకుంటూ మాట్లాడుతూ ఉంది కాంగ్రెస్ పార్టీ. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలా? కాంగ్రెస్ పార్టీ ఛానళ్లతోటి భయపడతాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి అక్రమాలు, రేవంత్ రెడ్డి అన్యాయాలు, రేవంత్ రెడ్డి సృష్టించిన ఈ యొక్క హైడ్రాలు, ఇవన్నిటిపైన ఛానళ్ళ నోర్లు బంద్ చేయించాలి అనేది ముచ్చట. అయితే ఇప్పుడు మేము మూసి ప్రక్షాళన చేస్తాం. మూసి ప్రక్షాళన అనేది అక్కడ దగ్గర దగ్గర మూసి పరివాహక ప్రాంతాలు ఎనభై నాలుగు వేల కుటుంబాలు ఉన్నాయి. మరి ఆ కుటుంబాలని ఖాళీ చేపించి వేరే చోట వారికి ఇండ్లు ఇప్పించే ప్రయత్నాలు ప్రభుత్వాలు తీసుకోవాలి. కానీ అక్కడ అక్రమంగా వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు అనుకోని వాళ్ళ ఇళ్ళన్ని కూలగొట్టుడు, అక్కడ మూసి ప్రక్షాళన చేసుడు అనేది ఏముండదు. దానిపైన డబ్బులు జొర్రుకునే ప్రయత్నం, చుట్టుపక్కల ఉన్న ల్యాండ్ పైన కబ్జాకు ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. మూసి పక్కన పెద్ద పెద్ద ల్యాండ్లు ఉన్నాయి, ఆ ల్యాండ్ల పైన రేవంత్ రెడ్డి కన్నుబడింది. అయితే నేను ఏమని చెప్పినా, రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్లో ఓటమి ఎదురు దెబ్బ పడితేనే రేవంత్ రెడ్డి మాట వింటాడు, లేకుంటే వినడు. అతని మా అతన్ని ఆపే మునగాడే ఉండడని చెప్పినా కదా. యాజ్ it ఈస్గా ఇప్పుడు అతను అవినీతి అక్రమాలని ఆపేటోడే ఉండడు. ఇక ఆపడు, ఎవరు ఏం చేసినా కూడా ఆపడు, తను చేసే తీరుతాడు. ఇండ్లు కూలుస్తాడు, హైడ్రాను బీభత్సం చేసేస్తాడు, మొత్తం విచ్చలవిడిగా కోర్టు స్టేని కూడా, కోర్టు స్టే తెచ్చినా కూడా వాళ్ళు కొట్టుకుంటూనే వెళ్ళిపోతారు, కూల్చుకుంటూనే పోతారు. అయితే ఈ హైడ్రా బాధితులై భూ కబ్జాల విషయాలు, రేవంత్ రెడ్డి యొక్క డబ్బుల కొట్లాట, రేవంత్ రెడ్డి ఆ యొక్క ఏమంటారు దాన్ని వాటాలు పంచుకునే విషయంలో ఇవన్నిటిపైన కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు బాగా వీడియోలు తీస్తూ ఉన్నాయి. దానిపైన ఏం చేయాలనో ఏం కథనో అనేది కూడా రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నాడు. పక్క రాష్ట్రాల్లో కొన్ని ఛానళ్ళు మూయించాము, ఇప్పుడు కూడా మూయిస్తాం, వాళ్ళు అంతు చూస్తాం అనుకుని చెప్తా ఉన్నాడు. నేను కూడా చిన్నగా రేవంత్ రెడ్డి గారికి గౌరవ మనవి కూడా అందించాలనుకుంటున్నా. ఏ రోజైతే ఏ ఛానల్ను చూసి నువ్వు భయపడతా ఉన్నావో ఆ రోజు మీరు ప్రజల దృష్టిలో ముఖ్యమంత్రిగా దిగజారిపోయారు. మీరు ముఖ్యమంత్రికి అనర్హుడు అన్నట్టుగా మీ చేతులారా మీరే చేసుకున్నారు. మరొకటి, యూట్యూబ్ ఛానళ్ళ పైన నోరు పారుసుకునే ముందు ఒక ఛానల్ తిడితే ఈరోజు వెయ్యి ఛానళ్ళు తయారవుతూ ఉన్నాయి. ఒక ఛానల్ అంతం చేద్దామని చూస్తే పదివేల ఛానళ్ళు తయారవుతూ ఉన్నాయి. మరి ఈ ఛానల్ని ఇన్ని విధాలుగా ఇంకేం చేస్తారు? జైల్లో పెట్టించారు. RG TV ఛానల్ని పూర్తి స్థాయిలో నడవద్దని ఏం చేశారు? మొత్తం సిస్టమ్స్ లేకుంటే ఛానల్ వైపు పనిచేస్తున్న కొన్ని కెమెరాసు అన్నిటినీ సీజ్ చేసేసి, అదేవిధంగా స్క్రీన్ని అన్నిటినీ దగ్గర దగ్గర టెన్ ల్యాక్స్ ప్రాపర్టీని మొత్తం సీజ్ చేసేసి పెట్టేసి మా బ్రదర్ని కూడా పద్నాలుగు రోజులు జైల్లో పెట్టారు. ఆ తర్వాత వరుసగా నాలుగు కేసులు మా బ్రదర్ పైన, వరుసగా రెండు కేసులు నా పైన, ఈ విధంగా ప్రభుత్వాలు మమ్మల్ని హింసిస్తూనే ఉన్నాయి. ఇంకొకటి శంకర్ న్యూస్ లైన్ ఛానల్ అనే వ్యక్తి, అతన్నైతే దగ్గర దగ్గర నలభై లక్షల సిస్టమ్స్ అన్నీ ఎత్తుకుపోయి సీజ్ చేసేశారు. అతన్ని పద్నాలుగు రోజులు జైల్లో పెట్టారు. కొన్నిసార్లు అతని పైన ఏకంగా దాడి కూడా చేయించారు. అదేవిధంగా హత్యకు కూడా ప్రయత్నాలు చేశారు, అన్నీ చేశారు. ఇంకెవరున్నారు? యూనియస్ చిలుక ప్రవీణ్, అతని మీద కూడా దాడికి పాల్పడ్డారు. అతన్ని శారీరకంగా బాగా హింస పెట్టారు, మానసికంగా హింస పెట్టారు. దగ్గర దగ్గర మూడు నెలల పాటు జైల్లో ఉండి బయటకు వచ్చాడు మనిషి. ఇదే విధంగా వైఆర్టీవీ రంజిత్, అతని మీద కూడా కేసు కావడం జరిగింది. అతన్ని కూడా మానసికంగా వేధించే ప్రయత్నాలు కూడా చేశారు. ఇక ఇన్ని విధాలుగా సిగ్నల్ టీవీ అనే శివారెడ్డి అన్నగారి పైన కూడా అదేవిధంగా ఒక కేసును కూడా పెట్టారు, అతన్ని కూడా హింసించారు. ఇవన్నీ ఇదే ప్రయత్నాలు. ఏమని అంటే ఛానళ్ళను మూయించాలి. ఇప్పుడు main stream media channel Revanth Reddy డబ్బాలు కొడతాయి, పొద్దున లేసే సాయంత్రం వరకు డబ్బాలు కొడుతూనే ఉంటాయి. అట్లాంటి డబ్బాలు కొట్టడం మన వల్ల కాదు. మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మన సహోదరులు, మన సోదరీమణులు ఎవరైనా ఇబ్బంది పడుతున్నారంటే దాని మీద వీడియో చేయడానికి సిద్ధంగా ఉంటాం. అది చలికాలమైనా, ఎండాకాలమైనా, వానాకాలమైనా మా యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని ప్రజల వైపు ప్రభుత్వానికి కనబడేటట్టుగా, వినబడేటట్టుగా మా ప్రయత్నాలు మేము చేస్తూనే ఉంటాం. అయితే రేవంత్ రెడ్డి ప్రయత్నాలు గీ చేసిండు. ఇంకోసారి ఏమంటున్నంటే మీ యొక్క ఛానళ్ళను కొన్ని ఛానళ్ళు ఎక్కువ చేస్తున్నాయి, వాటిని మూయించే దిశగా మేము ప్రయత్నాలు చేస్తామని చెప్తున్నాం. నేను కూడా సవాల్ ఇస్తున్నా ఉన్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీకు శక్తి ఉన్నంత వరకు మీరు పని చేసుకోండి, కొడతారా చంపుతారా మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి. బట్ మేము ప్రజల పక్షాన ఉండి కొట్లాడడం మాత్రం అస్సలు తగ్గం, ఒక్క పర్సెంట్ కూడా తగ్గం. ఆఫ్టర్ ఆల్ సోషల్ మీడియాకు భయపడేటోనివి నువ్వు ఒక ముఖ్యమంత్రి అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా సోషల్ మీడియాకు భయపడతాడా?
ఈరోజు సోషల్ మీడియా మీడియాకు భయపడతావు, ఈరోజు వచ్చేసేమో యూట్యూబ్ ఛానల్కి భయపడతావు. మరి నువ్వే ముఖ్యమంత్రివి. ముఖ్యమంత్రి అనేటోడు ప్రజల్ని పరిపాలించాలి. ఈరోజు ప్రతిపక్షాలు ఎదుర్కొంటూ ప్రజల్ని అంగరంగ వైభవంగా ప్రజల్ని పరిపాలించాలి. అంతేగాని యూట్యూబ్ ఛానళ్ళు నా యొక్క భాగోతాన్ని బయటికి తీస్తున్నాయి, నేను ఢిల్లీకి ఎందుకు పోతున్నా దాని మీద మాట్లాడుతున్నాయి, మేము వాటాల మీద స్పందిస్తూ ఉంటే దాని మీద కూడా ఛానల్ పనిచేస్తామని అనుకుంటే వందకు వెయ్యి శాతం కూడా పనిచేస్తాం. అవసరమైతే మీ నియోజకవర్గంలో క్యాంపెయినింగ్ వేస్తాం, గ్రౌండ్ రిపోర్ట్ చేస్తాం, మీ అక్రమాలు మీ అవినీతి మొత్తం బయటకు తీస్తాం, అన్నీ చేస్తాం. ఇంకొక రెండు నెలలు, నేను చెప్తున్నా కదా, ఇంకొక రెండు నెలలు RG TV CHANNEL దెబ్బ ఏందో రేవంత్ రెడ్డికి రుచి చూపిస్తాం. ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేస్తాం. రాత్రి పగలు మీరు కళ్ళు మూసుకున్నా కళ్ళకు అవుపడేలా, చెవులు మూసుకున్నా చెవులకు వినపడేలా, మీరు చూడకున్నా మీ యొక్క కార్యకర్తలు మీ యొక్క అధికారులు కళ్ళకు కనపడేలా మేము వినూత్నమైన ఆలోచనతోటి ఒక గొప్ప విజన్ తోటి ముందుకు రాబోతున్నాం. మీ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ఎండగట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. నువ్వు ఏ రోజైతే యూట్యూబ్ ఛానల్ ఎన్ని రోజులుగా నువ్వు బెదిరించుకుంటా వస్తా ఉన్నావో దానికి మేము వంద కొంద రెట్లు పనిచేస్తాం. దాంట్లో తగ్గే ప్రసక్తే లేదు. నువ్వు జైల్లో పంపించినా, మా యొక్క యూట్యూబ్ సామాన్లను యూట్యూబ్ సిస్టమ్లను మొత్తం బ్యాన్ చేయించినా, నానా రకాల ఇబ్బంది పెట్టించినా కూడా మేము ప్రజల కోసం నిలబడ్డిన తీరు నువ్వు అర్థం చేసుకోవాలి. ఇది తెలంగాణ ఉద్యమాల గడ్డ. ఎవడబ్బా బెదిరింపులకు కూడా భయపడరు. ఇక్కడ ఎవడ బెదిరింపులకు లొంగే ప్రసక్తే లేదు. అవసరమైతే అంతకంత పోరాడతాం, అంతకంత అవినీతిని బయటికి తీస్తాం, అంతకంత ప్రభుత్వంతో పోటీకి దిగుతాం. మాకు హక్కు ఉంది, మాకు రాజ్యాంగం స్వేచ్ఛను కల్పించింది, మాకు కోర్టు కూడా మాకంటూ ఒక జీవోని పాస్ చేసింది. ఏమని? సోషల్ మీడియా వాళ్ళు కానీ యూట్యూబ్ ఛానళ్ళు కానీ రాజకీయ యొక్క ఆ యొక్క అవకతవకలు బయట పెట్టే హక్కు వాళ్ళకు ఉన్నదని కోర్టు కూడా మాకంటూ కొన్ని దిశానిర్దేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ డీజీపీగా శివధర్ రెడ్డిని, సిపిగా సజ్జనర్ని నియమించారో ఆ రోజే యూట్యూబ్ ఛానల్ పైన స్పెషల్గా ఫోకస్ పెట్టండి, వాళ్ళను జైలు పాలు చేయండి, కొడతారా, థర్డ్ డిగ్రీ పెడతారా, సంపుతారా మీ ఇష్టం, బట్ ప్రభుత్వం మీద వేలైతే చూపెట్టద్దు అన్నట్టుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఏ నాడైతే ఆ విధంగా నిర్ణయం తీసుకుందో నేను ఆ రోజే అనుకున్నా రేవంత్ రెడ్డి తెగించేసిండు, మేము కూడా తెగించాలే. ఇక్కడ ప్రాణాలకో లేకుంటే భయపడో ఎవ్వడు పని చేస్తలేడు. ఇదొక ప్యాషన్, ప్రజల యొక్క సమస్యలపైన కొట్లాడడం ఇది ఒక ప్యాషన్. లేకుంటే యాభై యాభై కిలోమీటర్లు, వంద వంద కిలోమీటర్లు బండ్ల మీద పోయి మరి విజువల్ తీసుకొచ్చి ఈరోజు సోషల్ మీడియాలో పెట్టాల్సిన అవసరం కూడా ఉంది, ఎంతోగానో ఉంది. చలి వాన ఎండాన్ని చూడకుండా ఏ విధంగా పనిచేస్తామో RG TV అంటే ఏందో ఈ పాటికి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఈరోజు న్యూస్ లైన్ ఛానల్ అంటే ఏందో తెలుసు. ఈరోజు వైఆర్ టీవీ కానీ, you news కానీ, సిగ్నల్ టీవీ కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న కొన్ని ఛానళ్ళు కానీ, ప్రజల పక్షాన కొట్లాడుతున్న చిన్న పెద్ద ఏ ఛానల్ అయినా, స్టార్టప్ అయినా, ఎండింగ్లో పెద్దగా ఉన్న ఏ ఛానల్ కానీ ప్రజల పక్షాన బ్రహ్మాండంగా కొట్లాడుతూ ఉన్నాయి. నీకు దమ్ముంటే వాటిపైన స్పందించి వారి సమస్యలు తీర్చే ప్రయత్నం చేయి. పద్నాలుగు మంది మంత్రులు ఎందుకు ఉండి, అన్నీ ఉండి ఎందుకు, దేనికోసం మరి మీరందరూ ఉండి యూట్యూబ్ ఛానల్కి భయపడా? ఒకవైపు సంతోషం అనిపిస్తుంది, మేము చేసే కార్యక్రమాలకు భయపడినని మాకు సంతోషం అనిపిస్తుంది. మేము ప్రజల పక్షాన వందకు వెయ్యి రెట్లు కొట్టడానికైనా సిద్ధం. లాఠీ చార్జీలు పెట్టినా, థర్డ్ డిగ్రీలు పెట్టుకున్నా, ఏం చేసినా ఆస్తి నష్టానికి పాల్పడ్డా, మీరు ప్రాణ నష్టానికి కూడా పాల్పడతారు, నాకు తెలియదా? మీ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎంత అందిన చుట్టూ అందకుంటే కాళ్ళు, అంతేనే కదా. ఎవ్వరికి వంగే ప్రసక్తే లేదు, మిగదింగే ప్రసక్తే లేదు. రేవంత్ రెడ్డి గారు అదే చేస్తే నేపాల్లో ఏ విధంగా జెన్జీ యూత్ అంతా కలిసి ఏ విధంగా అయితే ప్రభుత్వాన్ని కూలగొట్టారో ఇక్కడ దాన్ని మించి జరగబోతుంది. ఒకవేళ యూట్యూబ్ ఛానల్ని సోషల్ మీడియాని ముట్టుకునే ప్రయత్నం చేస్తే అధికారం మూలన కూర్చొని ఏడ్చుకోవాలి, ఆ తీరుగా చేస్తాం. జస్ట్ రెండు ఏళ్ళలోనే రేవంత్ రెడ్డి సోషల్ మీడియాను చూసి భయపడ్డాడంటే నాకు నల్లమల్ల పులి లెక్క అయితే అవపడతలేడు.